స్టార్ట్ చేయండి.
కి సంబంధించి ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరు భైంసా రూరల్కి సంబంధించిన చించోడి విలేజ్కి సంబంధించిన ఆ, సంగరతన్ అండ్ విశాల్, వీళ్ళిద్దరూ కలిసి ఈ అఫెన్స్ చేశారు. Thirtieth early morning night, thirty first early morning వీళ్ళు న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకోవాలంటే ఏదైనా గుడికి వెళ్తే మంచిగా దొరుకుతాయి డబ్బులు అనేసి అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ని, ఆ హుండీని పగలగొట్టే క్రమంలో అది గట్టిగా నేలకి ఫిక్స్ అయింది టైల్స్ తోటి. పెద్ద రాయి తీసుకొచ్చి బండరాయి దాన్ని కొట్టారు. దానివల్ల అక్కడ టైల్స్ డిస్టర్బ్ అయ్యాయి. ఆ హుండీలో ఎక్కువగా కాయిన్స్, కొంచెం కాయిన్స్ దొరికాయని వాళ్ళు అక్కడ నుంచి బెల్స్ తీసుకెళ్ళి, ఇదిగో ఈ బెల్స్, ఈ బెల్స్ అండ్ ఈ బెల్స్ ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడ థెఫ్ట్ చేయడం జరిగింది. చేసి నెక్స్ట్ డే వీళ్ళంతా కూడా ఈ భైంసాలో తిరుగుతున్నారు సోనా చాందీ మార్కెట్ ఏరియాలో. మన అయిన వెంటనే ఏఎస్పి అవినాష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ Bhainsa town C I Gopinath and his team different యాంగిల్స్లో దీన్ని ఇన్వెస్టిగేషన్ చేశారు. దీనికి సంబంధించి మూడు టీమ్స్ ఫామ్ చేశారు. మొత్తం టీమ్స్ అన్నీ చాలా యాక్టివ్గా పనిచేసి వీళ్ళని లొకేట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. ఆ, ఇదివరకు మనము బాసర్లో కూడా టెంపుల్ థెఫ్ట్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్లో అప్పుడు కూడా అరెస్ట్ చేసాము. ఇప్పుడు కూడా ఈ నాగదేవత టెంపుల్ అయినా ఫార్టీ ఎయిట్ అవర్స్లో అరెస్ట్ చేసాము. సో దీనికి దీనిలో పార్టిసిపేట్ చేసిన టీం మెంబర్స్ని అండ్ వీళ్ళకి ఫ- ఆ, నేతృత్వం వహించిన అవినాష్ కుమార్ ఏఎస్పి ఐపీఎస్ తనని, తర్వాత గోపీనాథ్ టౌన్ సిఐ వీళ్ళని నా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
మనకు రాయి దెబ్బ కూడా తగిలింది.
రాయి.
అండ్ వన్ మినిట్, వన్ ఇది ఒక దొంగతనం చేసిన తర్వాత వీడు థర్టీ ఫస్ట్కి సోనా చాందీ మార్కెట్ ఏరియాలో కూడా తిరిగారు. So I would request all the Sona Chandi market people, shop owners, ఒక సస్పెక్ట్ లాగా వ్యక్తి వస్తే సెల్ చేయడానికి అతను వెళ్ళారు అక్కడ. So they should convey this information.
ఆ, ఈ బెల్స్ తీసుకొని అక్కడ అమ్మడం కోసం ఆ సోనా చాందీ మార్కెట్లో అంతా తిరిగాడు. నాగదేవత టెంపుల్లో ఇట్లా అయ్యింది థెఫ్ట్ అని భైంసా మొత్తానికి తెలుసు, అందరూ ఇది చేశారు. ఇది అమ్మడానికి తిరుగుతున్నప్పుడు ఒకలైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా పోలీసులకి, ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. So
This is సీసీటీవీలో ఆ షాప్ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. మేము
you have to question them and give notice to them.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.